సేవకులు ఉద్దేశించినప్పుడు మంచి మనసుతో మీరందరూ పగలు ఆరాధనలో పాల్గొన్న మరలా రెండవసారి రాత్రికి ప్రభు సన్నిధిలో గడపటానికి మీరందరూ వచ్చారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మంచిది, ఈ పూట నేను మీతో కలిసి ఉండటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మొదటిగా దేవాతి దేవునికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించి ఇలాగున్న ఈ పరిచర్యలో, ఘనమైన పరిచర్యలో నేను కూడా పాలిపంపులు పొందటానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి స్థానిక దైవ సేవకులు, మా స్నేహితులు దయాకర్ పాస్టర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. నాతో పాటు ఈరోజు నేను ఒక్కనే ఉన్నాను, దయచేసి నాతో పాటు రన్నన్న మోషే అన్న అని అన్నయ్యని ఆహ్వానించినప్పుడు మరి అన్నయ్య మోషే గారు మన నూజెండ్లలో దేవుని పరిచర్య వారు జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు పగలంతా బిజీగా వారు వాడబడ్డప్పటికీ కూడా ఈ రాత్రికి నాతో కలిసి వారు వచ్చారు. తను చక్కగా వారు వారి కారులో నన్ను తీసుకొచ్చారు. అన్నయ్యకి నా హృదయపూర్వక ప్రేమ వందనాలు తెలియజేసి చక్కని పాట కూడా వారు పాడారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలైన మీ అందరికీ, చిన్నారి బిడ్డలకు, యవనస్తులకు, పెద్దలకు, వెనకాల కూర్చున్నటువంటి వారికి, యేసుక్రీస్తు ప్రార్థనా మందిర విశ్వాసులందరికీ, సంఘ పెద్దలకు, యవనస్తులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా మీ అందరి సహకారం, మీ అందరి ఈ యొక్క పరిచర్య అంతటిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. గడిచిన వారంలో దైవ సేవకులు మీ పాస్టర్ గారు మా దగ్గరికి వచ్చారు. మరి కొత్త సంవత్సరపు పాట వారు చక్కగా ఒక పల్లవి, ఒక చరణం పాడి మరలా వచ్చారు. ఆ పాట జరుగుతూ ఉంది. నూతన సంవత్సరం కొరకు వారే ఆ చక్కని ట్యూనింగ్ వారు చేశారు. దైవ సేవకులు చక్కని రాగాన్ని సమకూర్చి వచ్చి మా దగ్గర పాడారు. అది సిద్ధమవుతా ఉంది. ఆ పాటల పరిచర్య గురించి కూడా ప్రార్థించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది పిల్లారా, ఈ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ అనగానే ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ప్రతి ఒక్కరి మనస్సు ఆలోచన ఎక్కడికి వెళ్ళిద్దంటే, ఈ సంవత్సరం కూడా అరే మరి స్టార్కి డబ్బులు ఏంది, ఈ సంవత్సరం ఎన్ని అడుగులు స్టార్ కడదాం, ఏ కలరు దానికి ఆ స్టార్కి అంటిద్దాం అనేటువంటి ఆలోచన మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే స్టార్.
ఆ స్టార్ తర్వాత ఇక అన్ని పనులు ప్రారంభమవుతాయి. ఆ స్టార్ తర్వాత ఇక ఇల్లు శుభ్రం చేసుకోవటం, బట్టలు కొనుక్కోవటం, పిండి వంటలు చేసుకోవటం. కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ్యంలో క్రిస్మస్ అనేది ఒక ఆచారంగా జరుపుకుంటున్న పండగ అయిపోయింది, ఆచారం అయిపోయింది. క్రిస్మస్లో ఉన్నటువంటి సత్యాన్ని, వాస్తవాన్ని ఈనాటి క్రైస్తవులు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. అమ్మ అందరు నా వైపు ఒకసారి చూడండి, చేతులు ఎత్తండి ఒకసారి, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందం, నిజమైన క్రిస్మస్ అర్థాన్ని ఈ రోజున ప్రజలు మర్చిపోతూ ఉన్నారు. కనుక అలాంటి దినాలలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఈ క్రిస్మస్ ఆరాధనను జరిగిస్తూ, దైవ సేవకులు చాలా విలువైనటువంటి సందేశాలు అందిస్తూ, మీకేమాత్రం చలి తగలకుండా మంచి ఏర్పాట్లు, ఇంట్లో ఉన్నట్టే ఉంది తప్ప చలి అసలు ఏమాత్రం రావట్లా. అలాంటి ఏర్పాట్లతోటి ప్రతిరోజు వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నారు దైవ సేవకులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. నేను పెద్ద ప్రసంగికునైతే కాదు, కానీ ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి 2-3 విషయాలు నేను మీకు మీతో పంచుకొని నా మాటలు ముగిస్తాను. నా వెనకాల దైవ సేవకులు దేవుని వాక్యాన్ని మరలా మీకు అందిస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మొట్టమొదటిగా స్టార్. ఈరోజు మన ధ్యానం ఏంటంటే నక్షత్రం గురించి. హల్లెలూయా. ఈ లోకంలో చాలామంది స్టార్లుగా పిలువబడేవారు ఉన్నారు కదండి. సూపర్ స్టార్ అని, మరి రెబల్ స్టార్ అని, మెగాస్టార్ అని, ఇక ఏదో స్టార్లు స్టార్లు ఇలాగ చాలామంది స్టార్లుగా పిలువబడతా ఉంటారు. కానీ వారు నిజమైన స్టార్లా అంటే కొంతకాలానికి ఆ స్టార్ ఆరిపోద్ది. అయితే అవి తాత్కాలికమైనటువంటి స్టార్లుగా వాళ్ళు ఉంటారు. ఈరోజు నా ఉద్దేశం ఏంటంటే, నా మాటలు ఏంటంటే, మనమే ఒక నక్షత్రాలుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం ఎలాగుండాలి? నక్షత్రాలుగా ఉండాలి. ఏదో ఒక పెద్ద స్టార్ కట్టేసి ఇంటి మీద ఒక చిన్న స్టార్ పెట్టేసుకొని ఇల్లంతా అలంకరించుకుంటే క్రిస్మస్ పండగ అయిపోవటం కాదు. మనము ఒక స్టార్ లాగా మనం ఈ లోకములో ప్రకాశిస్తూ ఉండటం అనేది దేవుని చిత్తమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎవరో అన్నారు, ఇంటి పైన స్టారు, ఇంట్లో బార్ అంట. ఆ ఇంటి మీద స్టార్ ఉంటుంది, లోపలంతా బారే, మందే, దుర్వాసన. ఏందయ్య గారు? తెల్లవారితే పోరు.
పైన స్టారు, కింద బారు, ఆ తర్వాత ఇంట్లో పోరు. ఇలాగున చాలా అమాయకమైన క్రిస్మస్ ఆరాధనలు జరిగిస్తూ ఉంటున్నాం. కానీ ఒక అర్థవంతమైనటువంటి క్రిస్మస్ పండుగను మనం జరిగించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ పూట చాలా క్లుప్తంగా ఒక 3 మాటలు నేను మీకు జ్ఞాపకం చేసి ముగించాలని ఆశపడుతున్నాను. మన ఇంటి మీద స్టార్ ఉంది, మంచిదే. మన ఇంటిలో నీతి సూర్యుడు పూజించబడుతున్నాడా? నీతి సూర్యుడు మన ఇంట్లో వెలుగుతూ ఉన్నాడా? నీతి సూర్యునికే పూజలు అందుతా ఉన్నాయా? ఇంటి మీద స్టారు, ఒక వీధిలో పెద్ద స్టారు కట్టుకోవటమే కాదు, మన ఇంటిలో నీతి సూర్యుడైన యేసు ప్రభు ఉదయించాలి. ఆయనకే ఆరాధన జరుగుతూ ఉంటే అది నిజమైన క్రిస్మస్ పండుగ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చదవండి ఈ పూట ధ్యానము కొరకై మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వాక్యాన్ని మనం చదువుకుందాం. వారు రాజు మాట విని, 10వ వచనం ఒకసారి చదవండి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై, దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ జ్ఞానులు ఉన్నారు. ఎవరమ్మా? అందరు నా వైపు చూస్తూ నాతో పలకండి, చెప్పండి, ఎవరాళ్ళు? జ్ఞానులు. ఈ జ్ఞానులు తూర్పు దేశంలో నక్షత్రము ఉదయించిన సంగతిని వారు చూచి, ప్రవచనాల యొక్క నెరవేర్పు సారాన్ని వారు తెలుసుకొని, ఇదిగో యూదాలో నక్షత్రము ఉదయించును, యాకోబులో నక్షత్రము ఉదయించును అనేటువంటి ఆ మాట, ఆ వాగ్దానాన్ని పట్టుకొని పరిశోధనలు చేసి ఆకాశములో క్రొత్తగా పుట్టినటువంటి నక్షత్ర జాడను తెలుసుకొని, ఈ నక్షత్రము ఎందుకు పుట్టిందంటే లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించాడని ఇంచుమించు 2 సంవత్సరాలు వారు ప్రయాణం చేసి ఆ నక్షత్రాన్ని చూస్తూ వారు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండమ్మా, ఇక జాగ్రత్తగా నా వైపు చూస్తూ వాక్యాన్ని వినండి. ఇప్పుడు ఆ జ్ఞానులు యెరూషలేముకు వచ్చారు. మరి రాజు ఎక్కడ పుడతాడు? రాజు ఒక రాజుగారింట్లోనే పుడతాడు కదా అనుకున్నారు వాళ్ళు. అనుకొని హేరోదు రాజుగారి దగ్గరికి వచ్చే వాళ్ళు అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. ఆయన అన్నాడు, రాజా? రాజు పుట్టాడా? యూదులకు రాజు ఎక్కడి నుంచి పుట్టాడు? నేను ఉండగా మరొక రాజు పుట్టడం ఏంటి అని చాలా ఆగ్రహంతో అతను చాలా కంగారు పడిపోయాడు. అలాంటి పరిస్థితిలో కుయుక్తితోటి, లోపల దురాలోచనతోటి ఏం చేశాడంటే మీరు వెళ్ళి ఆయన కనుగొని ఆయనను పూజించి ఆరాధించి మరలా నాకు వర్తమానం తీసుకురండి, నేను కూడా వెళ్ళి పూజిస్తాను అని చెప్పాడు. అంటే రాజుగారికి కూడా తెలియదు యేసు ప్రభు యొక్క జననం గురించి. ఆయన రాజుగా పుట్టిన సంగతి ఆయనకు కూడా తెలియదు. చాలా దిగులుగా బాధతోటి బయటకు వచ్చేసారు. అబ్బే, అరే యెరూషలేము దాకా వచ్చాము, యెరూషలేముకు వచ్చాం కానీ ఆ యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళలేకపోతున్నామే, ఇటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, రాజుగారి దగ్గరికి వస్తే ఇక్కడ కాదంటున్నాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు యేసు ప్రభు అని బాధలో వేదనలో అలా ఆలోచించేటువంటి సమయంలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఆ ఇంటిలోనికి వెళ్ళారంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. అంటే రాజుగారు సమాచారం ఇవ్వాల, పలానా చోట యేసు ప్రభు ఉన్నాడనే సమాచారం రాజుగారికి తెలియదు. కానీ ఒక నక్షత్రం వారికి సహాయం చేసింది. ఏం చేసింది? అమ్మ వెనకాల ఎవరు మాట్లాడొద్దు. ఒక నక్షత్రం ఆ జ్ఞానులైన వారికి సహాయం చేసింది. నేను 2 సంవత్సరాల క్రితం ఒక పాట రాసుకున్నాను, అది యూట్యూబ్లో ఉంటుంది. దైవ సేవకులు మీ గ్రూపులో సెండ్ చేస్తారు రేపు, అందరూ ఆ పాట నేర్చుకోండి. మన ఛానల్లో కూడా ఉంది. దాంట్లో రాసిన మాట ఏంటంటే, జ్ఞానులైన వారు కూడా దారి కాన రాకపోగా నక్షత్రపు జాడలో నడచి వెళ్ళిరి, వెలుగు పంచెను నక్షత్రం, త్రోవ చూపెను నక్షత్రం అనేటువంటి మాటలు అందించి ఆ పాటలు పొందుపరచడం జరిగింది. అంటే జ్ఞానులైనప్పటికీ ఒక నక్షత్రం వారికి సహాయం చేసి ప్రభు దగ్గరికి ఆ నక్షత్రం వారిని నడిపించింది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనందరం కూడా అలాంటి నక్షత్రంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనందరము ఆ నక్షత్రంలాగా ఉండాలి. అయితే ఈ జ్ఞానులను సంతోషింపజేసినటువంటి వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులయ్యారు. అంత ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ నక్షత్రం చూడంగానే వారికి సంతోషం, వారికి ఆనందం. అరే మనకు దారి చూపే నక్షత్రం మరలా ప్రత్యక్షమైందని ఎంతో అత్యానందంతో ఆ ఇంటి దాకా వారు వచ్చారు. అయితే వారిని ఆ నక్షత్రం అంతగా సంతోషింప చేయటానికి ఆ నక్షత్రంలో ఏముంది అంటే 3 విషయాలు ఈ పూట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వాక్యం ఒకసారి చదవండి. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచారు.
ఇప్పుడు మనం పెట్టేటువంటి వీధుల్లో, ఇంట్లో పెట్టేటువంటి స్టార్లు ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి, అవునా కదా? అక్కడే ఉంటాయి. కానీ జ్ఞానులకు ప్రత్యక్షమైనటువంటి నక్షత్రం వారికి ముందుగా నడిచింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నడిచిన నక్షత్రం, నడుచుచున్న నక్షత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఈ క్రిస్మస్ ఆరాధనలో మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ఏంటంటే, ఏదో ఆనవాయితీగా, ఆచారంగా ఏదో ఒక స్టార్ అలాగ నిలబెట్టుకోవటం కాదు, నువ్వే ఒక స్టార్గా మారాలి. అంటే ఎలాగునా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి స్టారు జ్ఞానులకే సహాయం చేసింది, ఎలాగునా వారికి ముందుగా నడిచింది. దేవునికి స్తోత్రం. నడిచే నక్షత్రం అని చెప్పండి అందరూ ఒకసారి. నీవు నేను మనందరము ఒక నడిచే నక్షత్రంలాగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ మాటను మరొక రకంగా నేను మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. ఏంటంటే, నడిచే నక్షత్రం అంటే మాదిరికరమైన నక్షత్రం అని చెప్పండి ఒకసారి. అది అంటే నా పిల్లలు బాగుండాలండి, నా భర్త మారు మనసు పొందాలండి, నా భర్త ప్రభు దగ్గరికి రావాలండి, నా భర్త మంచిగా ప్రార్థన చేయాలండి, నా భర్త తాగుడు మానుకోవాలండి, మా కుటుంబం అంతా బాగుండాలండి అంటే దానికి నీవు మొదట మాదిరికరంగా, ఒక మాదిరికరమైన నక్షత్రం లాగా ఉండాలి. ఎలాగంటే నువ్వు ఒక నడిచే నక్షత్రంగా ముందు నువ్వు నడిస్తే నిన్ను చూచి నీ వెనకాల నీ పిల్లలు, నీ భర్త నడిచేవారుగా ఉంటారు. చప్పట్లు కొట్టండి ఒకసారి, హల్లెలూయా. అంటే ఒక నడిచే నక్షత్రం లాగా నువ్వు మారాలి. అంటే ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. ఈ లోకంలో సంవత్సరాల తరబడి నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్న నీ భర్త మారట్లా. సంవత్సరాల తరబడి నీవు దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్న నీ పిల్లలు మారట్లా, వ్యతిరేకంగా తయారైపోయారు. కారణం ఏంటంటే నీవు వారికి మాదిరిగా లేవు. ప్రార్థనకి వెళ్తున్నావు కానీ ఇంటి దగ్గర నీ బ్రతుకు సరిగ్గా, ఇంటి దగ్గర నీ యొక్క మాదిరికరమైన జీవితం వారిని మారు మనసులోనికి తీసుకురావట్లా. అందువలనే ఈ రోజున రక్షణ చాలా మందికి దూరంగా ఉంది ప్రియులారా. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మనందరము నడిచే నక్షత్రంలాగా ఉండాలంటే ఒక మాదిరికరంగా. పెద్దోళ్ళు ఒక సామెత చెబుతారు, ఏమనంటే, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు, ఆవు ఉన్న చోటకి దూడ కూడా చేరుద్ది. అట్లాగే నీవు ఎలా ఉంటే నీ పిల్లలు అలాగుంటారు. అంతకు మించినటువంటిది ఇంకేముంది? నువ్వు నక్షత్రంలాగా ఉండి ముందు నడుస్తూ ఉంటే ఆ వెలుగులో నీ భర్త, నీ పిల్లలు వెనకాల వస్తూ ఉంటారు. జ్ఞానులే.
జ్ఞానులే వారు, జ్ఞానులే. ఒకవేళ చదువుకుంటున్నారేమో నీ పిల్లలు, చాలా మంది పిల్లలు అలాగ తయారయ్యారంటే తల్లిదండ్రులు చెప్పిన వింటల్లా. ఎందుకు? కాస్తంత ఇంటర్మీడియట్కి, కాస్తంత డిగ్రీకి వెళ్ళంగానే నీకు తెలియదులే, నువ్వు మెదలకుండా గమ్మునుండు, నీకు తెలియదులే, నీకు తెలియదు అంటా ఉంటారు. మరి ఈయన ఈ అయ్యగారికి ఈ అమ్మగారికి ఎంత బాగా తెలుసానో మరి. 9 నెలలకు మోసి కని పెంచి పాలిచ్చి పెద్ద చేసి గోరుముద్దలు తినిపించి చిన్నప్పటి నుంచి ఆలనా పాలన చూసి చక్కగా జ్ఞానోపదేశం నేర్పించి ఒక నడక నేర్పించి ఎత్తుకొని ముద్దాడి పెంచినటువంటి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా పిల్లలు ఎట్లా తయారయ్యారంటే నీకు తెలియదులే, నీకేం తెలుసు. యవనస్తులు చాలా భయంకరమైనటువంటి రీతిలో మారిపోతున్నారు. నేను అంటున్నా, నీ పూట నీ కుటుంబం అంతా మారు మనసు పొందాలి, రక్షకుని చెంతకు రావాలి, ఆయనను పూజించాలి, ఆరాధించాలి, యేసయ్య వారి హృదయాల్లో వెలగాలంటే నీవు మాదిరికరమైన నక్షత్రంగా ముందు నువ్వు నడిచే నక్షత్రంగా ఉంటే నీ వెనకాల వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు, వెంబడిస్తూ ఉంటారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమైందా మీకు అందరికి? ఎంతమందికి అర్థమైంది? మొదటిగా నక్షత్రములో ఉన్నటువంటి మొదటి పాయింట్ ఏంటంటే ఆ నక్షత్రము నడిచే నక్షత్రం, ఓరకట్ట ఉన్నది కాదు, వారికి ముందుగా నడిచిన నీవు నీ కుటుంబానికి ముందుండి నడిపించాలి. ఈరోజు నా పురుషులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ లెక్కేసుకుంటే స్త్రీల కంటే పురుషుల కౌంటింగ్ చాలా తక్కువగా ఉంది. మరి మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఏ నీ కుటుంబాన్ని నువ్వు ముందు నడిపించవా? నీకు బాధ్యత లేదా? నువ్వే పడిపోతే నీ భార్య ఏమైపోద్దయ్యా? నువ్వే పడిపోతే నీ పిల్లలు ఏమైపోతారయ్యా? నువ్వే పతనమైపోతే నీ పిల్లలు, నీ యొక్క కుటుంబం పరిస్థితి ఏమైపోద్ది? నడిపించవలసినటువంటి ఒక నాయకుని స్థానంలో, ఒక అధికారి స్థానంలో, లేకపోతే ఒక యజమానుని స్థానంలో ఉన్న నువ్వే పడిపోతే, ఒక టీచర్ గారే కీచకుడుగా మారిపోతే పిల్లల పరిస్థితి ఏమైపోద్ది? ఒక దైవ సేవకుడే పాపంలో పడిపోతే విశ్వాసుల పరిస్థితి ఏమైపోద్ది? ఒక కుటుంబంలో ఉన్న యజమానుడే పడిపోతే కుటుంబం పరిస్థితి ఏమైపోద్దండి? ఈరోజు నడిచే నక్షత్రాలనగా మాదిరికరమైన జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తేనే నీ కుటుంబం అంతా ఆ బాటలో నడుచుకుంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవదిగా ఈ నక్షత్రానికి ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఇది నడిచే నక్షత్రమే కాదు, ఇది ప్రకాశించే నక్షత్రం. చెప్పండి, ఏ నక్షత్రం ఇది? ప్రకాశించే నక్షత్రం, వెలిగే నక్షత్రం. నేను క్లుప్తంగానే మూడే మూడు మాటలు, నేనేది పెద్ద ప్రసంగం కాదు కానీ ఒక మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి ముగించాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒకటి, నడిచే నక్షత్రంగా నువ్వు మారిపోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లోనైనా ఇతరులకు మాదిరికరంగా నేను బ్రతకాలనుకున్న ఒక తీర్మానంలోకి రా. నీ ద్వారా నీ భార్య, నీ ద్వారా నీ భర్త, నీ ద్వారా నీ పిల్లలు నీ మార్గంలో నడిచేటట్లు నువ్వు ప్రవర్తించు. ఆమేన్. ఒక మంచి జీవితాన్ని జీవించడానికి ఒక తీర్మానంలోనికి నువ్వు రావాలి. ఆ నక్షత్రం నడుస్తూ ఉన్నది. రెండవది, అది ప్రకాశించే నక్షత్రం. ఏ నక్షత్రం చెప్పండి? అది నేను రాసినటువంటి నక్షత్రం, ఆ పాటలో త్రోవ చూపిన నక్షత్రం అని ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఎలా స్టార్ట్ అయ్యింది? నక్షత్రం ఆకాశంలో ఉదయించెన్, ఆ పశువుల పాకలో గొప్ప కాంతితో విరజిమ్మెన్, ఆ దూతలు. అంటే అది అంటే వెలుగులు పంచేటువంటి నక్షత్రం, వెలుగుతూ ప్రకాశించుచున్న నక్షత్రం, ఆరిపోయేది కాదు, వెలుగుతూ ఉన్నటువంటి నక్షత్రం. ఈ రోజున మనందరము వెలిగే నక్షత్రాలుగా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? వెలిగే నక్షత్రాలుగా ఉండాలి. మొదటిగా ఏ నక్షత్రాలు? నడిచే నక్షత్రాలుగా ఉండాలి. నువ్వు ప్రార్థనకు నడిస్తే నీ కుటుంబం ప్రార్థన నడిచిద్ది. నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబం ప్రార్థన చేస్తుంది. నువ్వు ఏది చేస్తే నీ కుటుంబం అలాగే చేస్తుంది. కనుక మొదట నువ్వు నడువు, ఆ తర్వాత నీ కుటుంబాన్ని రక్షించుకో. రెండవదిగా నీవు నక్షత్రం ఎట్లాగా ప్రకాశించే నక్షత్రం లాగా నీవు, నేను, మనందరం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ఒక ఉపమానంలో పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి 10 మంది కన్యకలు బయలుదేరారంట. ఎంతమంది అమ్మా? 10 మంది కన్యకలు బయలుదేరారు. ఆ 10 మంది బయలుదేరి 10 మంది పెండ్లి కొరకే బయలుదేరి పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరారు. కానీ 5 బుద్ధిగల కన్యకలంట, 5 బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల కన్యకలేమో నూనె పోసుకొని దివిటలను వెలిగించుకొని ఇంకా సరిపోదేమోనని చెప్పి ఇంకా చక్కగా నూనె కూడా తెచ్చుకున్నారు. బుద్ధి లేని కన్యకలేమో ఏం చేశారు చెప్పండి? ఇది సరిపోద్దులే, ఏడ మోత బరువు, ఫోన్ ఉందిలే, ఫోన్లో బైబిల్ ఎక్కించుకున్న పాటల బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంక ఫోన్ ఉన్నాక మనకి ఇంక బైబిల్ ఎందుకని ఊగులాడుకుంటూ వచ్చేటువంటి బ్యాచ్ లేకపోలేదు. బైబిల్ కూడా చాలా ప్రాముఖ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇది చాలు. ఈ రోజున చాలామంది అరకొరగా భక్తి చేస్తా ఉన్నారు, అంతలోనే సరిపెట్టుకుంటున్నారు. ఇది చాలే, ఇంతవరకు ఉంటున్నానుగా చాలే, ఇంతవరకు ఇస్తున్నానుగా చాలే, ఇంతవరకు సహకరిస్తున్నానుగా చాలే, వద్దు, చాలు అనేది ఉండకూడదు. ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఎదగాలి, ఇంకా దేవునిలో ఉండాలి, ఇంకా ఆ దేవుని కొరకు బ్రతకాలనే రోషం నీలోకి రావాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ బుద్ధి లేని వారి దీపాలు ఏమైపోతున్నాయి? మినుకు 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 ఆరిపోయే టైంలో ఆ పెండ్లి కుమారుడు రాకడ ఆలస్యం అయిపోయింది. ఈలో పర్రే నూనె లేదు. ఆ బుద్ధిగల కన్యకల దగ్గరకు వచ్చి, అమ్మ కొంచెం నూనె పోయండి, మాకు సరిపోదు మేము పోయామంటే ఆ అర్ధరాత్రి కొట్లెమిడి తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. మాకు కొంచెం నూనె పోయేవా, మాకు కొంచెం నూనె పోయేవా, ఏమండి తలుపులు తీయండి, కొంచెం నూనె కావాలి కొనుక్కుంటాం. లేదు లేదు ఈ రాత్రి కుదరదు పండి అన్నారు.
చూసారా? ఇక చాలు. ఈ రోజున చాలా మంది భక్తిలో ఒక గిరి గీసుకుని ఇక చాలులే అనుకుంటున్నారు. అలా కాదు, ఇంకా ఎదగాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా వెలగాలి, ఇంకా ప్రకాశించాలి, ఇంకా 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 ప్రభు కొరకు మండాలి అనేటువంటి రోషం నీలోకి రావాలండి. ఎప్పటికప్పుడు సరిపెట్టుకుని బ్రతకొద్దు. ప్రకాశించే నక్షత్రంలాగా ఉండాలంటే సమృద్ధిగా నీలో ఆ నూనె, అభిషేకం, ఆత్మ నింపుదల, వాక్యము, ప్రార్థనా జీవితం నీలో ఉంటే వెలుగుతూ ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెలిగే దీపాన్ని ఎక్కడ పెడతారంట? దీపస్తంభం మీద. హల్లెలూయా. దీపస్తంభం మీద పెడితే అనేకులకు ఆ వెలుగుని పంచే విధానంలో ఉంటాం. యేసుక్రీస్తు ప్రభుల వారి ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏమన్నారు తెలుసా? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచు ఉన్నది. ప్రకాశించాలి, అనేకులు వెలిగించాలి, వెలుగులోనికి నడిపించాలి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం చదివితే అక్కడ బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై నిరంతరం ప్రకాశిస్తారు. ఎందరైతే అనేకులను ప్రభు వైపు త్రిప్పుతారో, నీతిని అనుసరించినట్లు ఆయన వైపు త్రిప్పుతారో వారు నిరంతరము ప్రకాశించే నక్షత్రాలుగా ఉంటారంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్లప్పుడు ఇలా సెమీ క్రిస్మస్లప్పుడు అందరు కొవ్వొత్తులు తీసుకొని ఆ కొవ్వొత్తుని ఒకళ్ళొకళ్ళు పక్కన పక్కన అంటించుకొని అందరు వెలిగించుకుంటారు. ఎందుకు ఆ కొవ్వొత్తుని పక్కన వాళ్ళకి ముట్టిస్తున్నారు చెప్పండి? ఎందుకు? నేను వెలిగాను, నువ్వు కూడా వెలుగు. కానీ నిజంగా చెప్పండి, ఈ రోజున అలాంటి మనసున్న వాళ్ళు ఉన్నారండి? ఎప్పుడెప్పుడు పక్కింటోడు ఆరిపోవాలని చూసేవాళ్ళే. కానీ పక్కన వాళ్ళు బాగా బాగుపడుతుంటే ఓర్చుకోలేనటువంటి రకాలు, పక్కన వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉంటే ఓర్చుకోలేనటువంటి గుంపు ఎంతమంది లేరండి? ఈ రోజున నేను వెలగాలి, నా ప్రక్కన వాళ్ళు వెలగాలి. నేను ఆశీర్వాదం పొందుకోవాలి, నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను రక్షణ పొందాలి, నా తోటి వారిని రక్షణలోనికి నడిపించాలి. ఇలాంటి ఆలోచనతో మనం ఉండాలి. ఆ పొలంలోకి పనికెళ్ళామనుకోండి, మరి భక్తి చేసే ఆవిడే, ప్రార్థన చేసే ఆవిడే, పాట పాడావిడే, బలలో చేసేవాడే. ఆ లోకస్తులతో కలిసి ఆ గుంపులో కలిసి ఏమో కూడా గుంపులో అన్నట్టుగా లోక సంబంధమైన మాటల్లో మునిగి తేలతా ఉండే వాళ్ళు ఎంతమంది లేరండి? నువ్వు ఒక ప్రత్యేకమైన నక్షత్రంలాగా ప్రకాశించే నక్షత్రంగా నువ్వు నీ వెలుగును ప్రక్కన వారికి అంటించేటువంటి తగలబెట్టాలా? ఏం పెట్టాలా అంటే ఏంది? పక్కనలో ఉన్న పాపం తగలబెట్టి, ఆ శాపం తగలబెట్టి వారిని క్రీస్తులో వెలిగించాలి. ప్రకాశించే నక్షత్రంలాగా నువ్వు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకా సమయం లేదు కాబట్టి చివరి మాట.
చివరి మాట ఏంటంటే, ఈ నక్షత్రం త్రోవ చూపించిందంట. ఈ నక్షత్రం ఏం చేసింది చెప్పండి? త్రోవ చూపించిన నక్షత్రం. ఒకటి, ఈ నక్షత్రం నడిచే నక్షత్రం. రెండు, ఈ నక్షత్రం ప్రకాశించే నక్షత్రం. మూడు, నడిపించే. ఎంతమందిని మరి ప్రభు దగ్గరికి నడిపించావు? ఎన్ని కుటుంబాలను ప్రభు దగ్గరికి నడిపించావు? ఎంతమంది మరి లోకంలో పాపంలో ఉన్న వారిని ప్రభు కొరకు రక్షించావు? ఈ క్రిస్మస్ దినాన ఒక తీర్మానం చేసుకోవాలి. ఆ నక్షత్రం ఎలాగైతే జ్ఞానుల్ని మరి త్రోవ చూపించిందో, నీవు నేను కూడా ఒక మంచి మార్గాన్ని చూపించే, త్రోవ చూపించే నక్షత్రాలాగా మనం పనిచేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఊరికి రావడానికి మాకు అర్థం కాలేదనుకోండి, ఆ రోడ్డు మీద అయ్యా వీరాయపాలెం ఎటు పోవాలి అంటే అక్కడ ఒకరు చెబుతారు, ఇది ఇటు పోవాలి. ఎంతోమందికి దేవుని రాజ్యం లేకపోతే పరలోకానికి వెళ్ళడానికి అర్థం కావట్లా. నరక పంచుల్లో ఉన్నారు, పాప పంచుల్లో ఉన్నారు, మరణ పంచుల్లో ఉన్నారు. వారందరిని అగ్నిలో నుండి లాగినట్లుగా వారిని లాగి ఒక మంచి త్రోవలోనికి వారిని నడిపించే నక్షత్రాలుగా మనం ఉండాలి. స్తోత్రం చెప్పండి. మార్గము తెలియని వారికి నువ్వు మార్గమై ఉండాలి. యేసు ప్రభు ఈ లోకంలో నేను మార్గమును, సత్యమును, జీవమును అని ప్రభు చెప్పారు కదా. మనం కూడా అలాగే ఉండాలి. అనేకులకు మార్గాన్ని చూపించే వరంగా ఉండాలి. అనేకులకు త్రోవ చూపించే వరంగా ఉండాలి. ప్రభు దగ్గరికి రండమ్మా, నీ పాపం పోద్ది. ప్రభు దగ్గర రండి, నీ శాపం పోద్ది. ప్రభు దగ్గరికి రండి, నీకున్న అవమానం కొట్టివేయబడింది. ప్రభు దగ్గరికి రండి, యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభుని హృదయంలోకి చేర్చుకోండి. ఆనందం, సమాధానం, శాంతి, నెమ్మది, ఆశీర్వాదం నీకు వస్తుందని అందరికి నువ్వు చెప్పగలగాలి. ఆమేన్. అలాగున ప్రభు చెంతకు నడిపించాలి. ఏదో పొలం అంటే నువ్వు ఒక్కదాని వస్తావు, నువ్వు ఒక్కదాని ఎన్ని సంవత్సరాలు అలాగా? నీవు నీ కుటుంబం, నీ ప్రాంత ప్రజలను నువ్వు ప్రభు కొరకు సంపాదించాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి నక్షత్రం చెప్పండి, ఏంటది? నక్షత్రం, స్టార్. ఈ స్టార్ లాగా మనం ఉండాలి. ఈ నక్షత్రంలో ఉన్నటువంటి మూడు విలువైనటువంటి లక్షణాలు చెప్పండి. ఒకటి ఏంటది? నడిచే నక్షత్రం. నీవు నేను నక్షత్రాలుగా నడవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మాదిరికరంగా నువ్వు ముందు నడిచేసి చూపించాలి, ముందు నువ్వు నడిచి చూపించాలి, ముందు నువ్వు ప్రవర్తించి చూపించాలి. ఆ తర్వాత నీ వెనకాల అనేకులు నిన్ను చూచి ప్రభు వైపు నడిపించబడతారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండవదిగా ఆ నక్షత్రం ఎలాంటిది? ప్రకాశించే, అంటే వెలుగుతూ ఉన్న నక్షత్రం. నీవు నేను వెలుగుతూ ఉండాలి. ప్రభు కొరకు వెలగాలి, అనేకులను వెలుగులోనికి నడిపించాలి, అనేకులను వెలిగించే వారంగా మనం ఉండాలి. మూడవదిగా ఆ నక్షత్రం ఎలాంటిది చెప్పండి?
త్రోవ చూపించే నక్షత్రం. గ్రుడ్డివారు అనేక మంది నిజమైనటువంటి రక్షకుని మార్గము తెలియక, ఆ పరలోకానికి వెళ్ళటం తెలియక ఎంతోమంది గ్రుడ్డివారుగా ఉన్నారు. అలాంటి వారందరినీ ఒక మంచి మార్గంలోనికి నడిపించి త్రోవ చూపించే ఒక మంచి నక్షత్రంలాగా మనం ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి రాత్రి మనం కూడా అలాంటి నక్షత్రంలాగా నిరంతరము ప్రకాశించే వారంగా, బుద్ధిమంతులంగా, వెలిగే వారంగా, ప్రకాశించే వారంగా, మనం త్రోవ చూపించే నక్షత్రాలుగా, దేవునికి స్తోత్రం, నడిచే నక్షత్రాలుగా, ప్రకాశించే నక్షత్రాలుగా ఈ రాత్రి మనం అందరం ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని అలాగున దీవించి ఆశీర్వదించునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, అందరూ ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, ప్రభువా నిజమేనైనా వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులయ్యారు. కారణం, అంత అత్యానందం, సంతోషం జ్ఞానులకు ఎప్పుడు ఎందుకు వచ్చింది? ఆ నక్షత్రం నడిచే నక్షత్రంగా వారి ముందు ఉన్నది నాయన. ఆ నక్షత్రం ప్రకాశిస్తూ అయ్యా వారికి జ్ఞానోదయం కలిగించిందయ్యా. ఆ నక్షత్రం నాయనా, ఆ నక్షత్రం నాయనా నాకు స్తోత్రం, నీ కొరకు వెలుగుతూ ఉంది ప్రభువా.